హలో అండి, welcome to our channel Konaseema అమ్మాయి ముచ్చట్లు. ఈరోజు మన రెసిపీ పచ్చిమిర్చి బజ్జీ. అయితే ప్రాసెస్ చూద్దాం వచ్చేయండి. ముందుగా మిరపకాయలు తీసుకోండి. వాటికి నాట్లు పెట్టేసుకుని ఇప్పుడు చూపిస్తున్న విధంగా వామ్ని వాటిలో ఫిల్ చేసేసుకోండి. అలా అన్నిటినీ నాట్లు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ వరకు శనగపిండి తీసుకోండి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా తిని సోడా వేసుకొని వాటర్ వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత అయితే పిండి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత వాటర్ అనేది వేయకూడదు అనమాట. ఒకవేళ వాటర్ ఎక్కువైందంటే బజ్జీకి పిండి అంటుకోదండి, సరిగ్గా రావు. అప్పుడు మనం నాటు పెట్టుకున్న మిరపకాయలు ఉంటాయి కదా, ఈ పిండిలోకి డిప్ చేసుకుని మనం ఆయిల్లో వేసుకోవడమే. ఒక టిప్ ఏంటంటే, మనం ఆయిల్ వేసిన వెంటనే కొంచెం ఇలా తిప్పుకుంటే బజ్జీ అన్నది విడిపోదన్నమాట. లేదు మాకు లోపల బాగా వేగాలి అన్న అని అనుకుంటే కనుక తిప్పకుండా అలానే ఉంచేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కొంచెం బాగా దోరగా వేగనివ్వాలండి. హై ఫ్లేమ్లో ఉంటే లోపల వేగదన్నమాట, పిండి పిండిలానే ఉంటుంది. బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు చాలామందికి వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు అయితే మిర్చి బజ్జీ పర్ఫెక్ట్ అని చెప్తాను నేనైతే. అలా వేడివేడి మిర్చి బజ్జీ, దాని మీద కొద్దిగా ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండుకొని తింటే భలే ఉంటుంది అసలు. మీలో ఎంతమందికి మిర్చి బజ్జీ అంటే ఇష్టం కామెంట్ చేయండి మరి. ఈ మిర్చి బజ్జీ ఫ్రై అయ్యేలోపు రెండు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరుక్కుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుని కలుపుకొని పక్కన పెట్టేయండి. అలాగే నిమ్మకాయ చెక్కలు కూడా రెడీగా పెట్టుకోండి. ఇవి తిరగవు అన్నమాట, కొంచెం బరువుగా ఉంటాయి కదా, మనం జాగ్రత్తగా తిప్పుకుంటే, లేదంటే గరిటెని ఇలా పైన పెట్టుకున్నా సరే అవి అలా ఉండి కొంచెం వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగున్నాయో. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి ఇవి. ఇప్పుడు ఈ వేగిపోయిన బజ్జీల్ని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చాక్ తీసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఆ కట్ చేసుకున్న దాంట్లో పెట్టేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది అసలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.